Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు తెలంగాణ కామారెడ్డి జిల్లాను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. నిజాం సాగర్, కౌలాస్ నాలా ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేయడంతో మంజీరా నది ఉగ్రరూపం దాల్చింది. ఫలితంగా పలు గ్రామాలు పూర్తిగా వరద ముప్పులో చిక్కుకున్నాయి. ప్రజలు ప్రాణభయంతో తమ ఇళ్లను మూసివేసి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. డోంగ్లీ మండలం వరద ప్రభావానికి కేంద్ర బిందువుగా మారింది. సిర్పూర్, పెద్దటక్లి, హసన్టక్లి గ్రామాలు వరద నీటిలో మునిగిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. సిర్పూర్లో 246 కుటుంబాలు, పెద్దటక్లీలో 190 కుటుంబాలు, హసన్టక్లీలో 120 కుటుంబాలు తమ గృహాలను విడిచి వెళ్లాల్సి వచ్చింది. కొందరు బంధువుల ఇళ్లలో తలదాచుకోగా మరికొందరు డోంగ్లీ మండలం కేంద్రంలో ఆశ్రయం పొందుతున్నారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదలు, సహాయక చర్యలపై సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమీక్ష నిర్వహించారు. జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో జరిగిన ఈ review meeting deputy CM Bhatti Vikramarka, మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. వర్షాలు, వరదలు, ప్రస్తుతం అందుతున్న సహాయక చర్యల గురించి అధికారులను ఆరా తీశారు. వరద ప్రభావిత జిల్లాలోని అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు తక్షణం చేపట్టాల్సిన సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తీవ్రంగా ప్రభావితమైన సిరిసిల్ల, కామారెడ్డి జిల్లాలో పర్యటించేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బయలుదేరారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన క్షేత్రస్థాయిలో వరద నష్టాన్ని పరిశీలించి బాధితుల సమస్యను అడిగి తెలుసుకోనున్నారు. పర్యటనకు బయలుదేరడానికి ముందు కేటీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వరదల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ క్లిష్ట సమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు బాధితులకు అండగా నిలవాలని ఆయన ఆదేశించారు. తక్షణమే సహాయక చర్యలు చేపట్టి అవసరమైన సేవలు అందించాలని దిశానిర్దేశం చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్కి క్రమంగా వరద ప్రవాహం పెరుగుతుంది. బ్యారేజీలోకి ప్రస్తుతం 3,03,000 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. దీంతో 69 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి 2,97,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. ఎగువ నుంచి పులిచింతల వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. వరద తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో మరో 2-3 గంటల్లో ప్రకాశం బ్యారేజ్కి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. నది పరివాహక పొలాల్లోకి వెళ్లొద్దని సూచించారు. మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని ఆదేశించారు. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్న లోతట్టు ప్రాంత ప్రజలను జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేసింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రారంభించిన సేనతో సేనాని కార్యక్రమంపై సుగాలి ప్రీతి తల్లి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తన కూతురికి న్యాయం చేయాలని పవన్ పార్టీ సమావేశం నిర్వహించడంపై ఆమె ప్రశ్నించారు. గిరిజనులు కేవలం ఓట్ల కోసం మాత్రమే పనిచేస్తారా అని ఆమె నిలదీశారు. తన కూతుర్ని హత్య కేసులో న్యాయం జరిగేందుకు ఆమె పవన్పై విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. సుగాలి ప్రీతి తల్లి తన ఆవేదనలో భాగంగా హోంమంత్రి అనితపై కూడా ఆరోపణలు చేశారు. ఒక డ్రైవర్ హత్య కేసులో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినంత శ్రద్ధ సుగాలి ప్రీతి కేసుపై ఎందుకు చూపడం లేదని ప్రశ్నించారు. శ్రీకాంత్ అనే వ్యక్తికి పెరోల్ ఇప్పించడంలో చూపించిన శ్రద్ధ తన కూతురికి న్యాయం చేయడంలో ఎందుకు లేదని నిలదీశారు. పవన్ కళ్యాణ్ ఒక డ్రైవర్ హత్య కేసులో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడాన్ని సుగాలి ప్రీతి తల్లి ప్రస్తావించారు. కానీ తన కూతురి కేసు గురించి ఆలోచించడానికి పవన్కు సమయం లేదా అని ఆమె ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న బీహార్లో ఉగ్రవాదుల కదలికలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. పాకిస్తాన్కు చెందిన జైషే మహ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన ముగ్గురు ఉగ్రవాదులు రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్నట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఈ సమాచారంతో అప్రమత్తమైన బీహార్ పోలీస్ యంత్రాంగం రాష్ట్ర వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించింది. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ప్రస్తుతం రాష్ట్రంలో పర్యటిస్తుండటంతో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఎన్నికల సంఘం బీజేపీ కుమ్మక్కై ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాయని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణలు చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓట్ చోర్ గద్దీ చోడ్ అనే నినాదంతో ఆయన చేపట్టిన ఓట్ అధికార యాత్రలో భాగంగా ఆగస్టు 28న గురువారం సీతామఢీలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ల జాబితా నుంచి సుమారు 65 లక్షల మంది పేర్లను అక్రమంగా తొలగించారని, ఇది ఓట్ల దొంగతనం కిందకే వస్తుందని ఆయన మండిపడ్డారు. తొలగించిన ఓట్లలో ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాలకు చెందినవేనని ఆయన ఆరోపించారు. ఓట్ల చోరీకి సంబంధించి రాబోయే రోజుల్లో మరిన్ని ఆధారాలు బయటపెడతానని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ అమెరికా ప్రభుత్వం భారత్పై విధించిన 50% టారిఫ్లపై కీలక వ్యాఖ్యలు చేశారు.
ఈ చర్య భారత్కు ఒక మేల్కొల్పు లాంటిదని, ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయనడానికి ఇదే నిదర్శనమని ఆయన అభిప్రాయపడ్డారు. ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పరిణామం మన కళ్ళు తెరిపించాలి. మనం ఏ ఒక్క దేశంపై అతిగా ఆధారపడకూడదు. తూర్పు దేశాలు, ఐరోపా, ఆఫ్రికా వైపు కూడా దృష్టి సారించాలి. అమెరికాతో వాణిజ్యం కొనసాగిస్తూనే మన యువతకు ఉద్యోగాలు కల్పించడానికి అవసరమైన 8.5% వృద్ధిని సాధించేందుకు సంస్కరణలను వేగవంతం చేయాలి అని రఘురామ్ రాజన్ సూచించారు. భారత దిగుమతులపై 50% టారిఫ్లు అమల్లోకి రావడంతో నేడు దేశీయ స్టాక్ మార్కెట్ నష్టాలతో ప్రారంభమయ్యాయి. ఈ పరిణామం ఇన్వెస్టర్ల సెంటిమెంట్ను తీవ్రంగా దెబ్బతీయడంతో ఆరంభం ట్రేడింగ్లోనే కీలక సూచీలు ఒత్తిడికి గురయ్యాయి. ట్రేడింగ్ ప్రారంభమయ్యాక 9:30 సమయంలో బీఎస్ఈ సెన్సెక్స్ సుమారు 900 పాయింట్లు క్షీణించగా నిఫ్ట్ సుమారు 200 పాయింట్లు నష్టంతో ట్రేడ్ అవుతున్నాయి. టారిఫ్ల తక్షణ ప్రభావం మార్కెట్ విశ్వాసాన్ని దెబ్బతీసిందని, అయితే ప్రభుత్వం త్వరలో చేపట్టబోయే సంస్కరణలు, విధానపరమైన చర్యలు సమీప భవిష్యత్తులో మార్కెట్కు మద్దతు ఇవ్వవచ్చని నిపుణులు అభిప్రాయపడ్డారు. భారత్ చైనా సంబంధాలలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. సరిహద్దులోని గాల్వన్ లోయలో 2020లో జరిగిన ఘర్షణల అనంతరం 7 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారి చైనాలో పర్యటించనున్నారు. చైనాలోని టయాంజీలో జరగనున్న షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా ఆయన చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో ద్వైపాక్షిక సమావేశంలో పాల్గొంటారు. ఈ కీలక భేటీ ఆగస్టు 31న ఆదివారం జరగనుంది. జపాన్లో తన 2 రోజుల పర్యటన ముగించుకొని ప్రధాని మోదీ నేరుగా చైనాకు వెళ్లనున్నారు. అధ్యక్షుడు జిన్పింగ్ ప్రత్యేక ఆహ్వానం మేరకు మోదీ ఈ సదస్సుకు హాజరవుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నేడు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తర తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు వెల్లడించింది. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఉమ్మడి కరీంనగర్, మెదక్, వికారాబాద్ జిల్లాలకు అతి భారీ వర్ష సూచనలు ఉన్నట్లు తెలిపింది. ఈ 5 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినట్లు వెల్లడించింది. హైదరాబాద్, రంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం, యాదాద్రి భువనగిరి, మహబూబ్నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu Now.